को दिया हम लोग। आज आज भी हम क्या कह रहे हैं, हम पूरा ओबीसी के जनता जितना भागीदार उतना ही हिस्सादार। हम लोग साफ कह चुके हैं, हम ओबीसी सेंसस करने के बाद हम रिजर्वेशन और बढ़ाएंगे। हम साफ कह रहे हैं, हमारे एजेंडा में लगा है। मोदी जी जो झूठ बात कहने के लिए कोशिश करे, कहां से आया वो सोच? अगर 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 दस साल आप थे, अब अगर हम लोग कुछ गलत किए तो लोकसभा में क्यों नहीं उठाए मुद्दा को? अभी आके यहाँ पर भाषण क्यों दे रहे भाई? आप आप ही मुख्य प्रधानमंत्री है, गृह मंत्री अमित भाई है, तो सब मिलकर आप आपके कैबिनेट में लगा के हम क्या गलती किए पूरा निकाल दो। तो गलत झूठे बात ये व्हाट्सएप यूनिवर्सिटी में आदत हो गए कांग्रेस के खिलाफ बोलने का। तो ऐसे बातों से कुछ फायदा नहीं है, लोग लोग इन लोगों को मानने वाले नहीं है।
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది పర్సెంట్ ఎందుకు పెంచినట్టు ఒకవేళ తీసేస్తే
వాళ్ళు ఏ ఎలక్షన్కు ఆ ఎలక్షన్కు ఏ ఆలోచన కావాలనో ఆలోచన చేస్తారు. అప్పటికాటికి తాత్కాలికమైన లబ్ధి కోసం రాజకీయ ఫిరాయింపులు తప్పని ఒక రోజు మాట్లాడినరు. ఈ రోజు ఫిరాయింపులు లేకుండా ఏ రోజైనా వాళ్ళ డే తెల్లారుతుందా?
సీఎం గారు సీఎం గారు బీపీసీ బీపీసీ గవర్నమెంట్ లో మండల్ కమిషన్ ప్రవేశపెట్టినప్పుడు, మండల్ కమిషన్ దేశవ్యాప్తంగా దాని మీద తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పుడు, దాన్ని వెనక్కి తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు వ్యతిరేకించలేదు? ఇప్పుడు రిజర్వేషన్ల గురించి ఇంత అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎందుకు వ్యతిరేకించలేదు? ఇంకొకటి, రివ్యూ అనేది రాజ్యాంగంలో పదేళ్ల తర్వాత చేయాలని ఉంది. రాజ్యాంగాన్ని ధర్మగ్రంథంగా మీరు భావించినప్పుడు దాని ప్రకారం ఎందుకు రివ్యూ చేయకూడదని అడుగుతున్నారు.
ఇప్పుడు నేను బీజేపీ వాళ్ళు ఏం అడుగుతున్నారని కాదు, రిజర్వేషన్ ఎందుకు రద్దు చేయాలంటున్నారో దానికి సమాధానం చెప్పమంటున్నారు. వాళ్ళ అధికారంలో వాళ్ళు మమ్మల్ని అడిగేది ఏంది? వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉంది. అడిగే బాధ్యత ప్రతిపక్షాన్ని, చెప్పే బాధ్యత పాలక పక్షాన్ని. వాళ్ళు చేస్తున్న తప్పులు మేము లేవనెత్తున్నాం, దాని మీద జవాబు చెప్పమను.
రాజ్యాంగాన్ని చేయాలా లేదా? మీరు సుమిత్రా మహాజన్ కోట్ చేశారు కదా
అవును, ఆమెని ఆమె స్పీకర్ గుండి చేసింది అంటున్నా. ఇప్పుడు నిర్ణయం చేయాల్సింది నరేంద్ర మోడీ గారు, ఆయన్నే ప్రధానమంత్రికి దేశాన్ని దిగిపోయిందా? దిగిపోతే మేము జవాబు చెప్తాం. ఆయన దిగిపోమని మేము వచ్చి కూర్చున్నాక నువ్వు చెప్పే అడిగే ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్తాం.
కర్ణాటకలో కాంగ్రెస్ రాగానే నాలుగు శాతం రిజర్వేషన్స్ మైనారిటీలకు ఇచ్చింది, ఓబీసీలకు నష్టం జరిగింది. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఓబీసీలకు నష్టం జరిగింది. సో అదే దాన్నే మేము న్యాయం చేస్తాం మళ్ళీ అని అంటున్నారు.
తప్పు అని నేను చెప్తున్నా, వారు మాట్లాడుతున్న తప్పు తప్పుడు ప్రచారము. ఎవరిది తగ్గించి ఇవ్వలేదు, వాళ్ళకి అదనంగా ఇచ్చిండ్రు, వాళ్ళని కూడా బీసీఈ గ్రూప్లో చేర్చిండ్రు. అది మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్ కాదు, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ అట్లున్నది. వాళ్ళు దాన్ని వాళ్ళకి కావాల్సినట్టు అనుకూలంగా మార్చుకొని మాట్లాడుతున్నారు. జనాభాను లెక్కగట్టి జనాభా ప్రాతిపదికన మేము రిజర్వేషన్లు పెంచుతామని చెప్తున్నాము. మేము అందుకే బీసీ జనాభాను లెక్కించమని ఆదేశాలు ఇచ్చినాము. బీహార్లో మేము లెక్క పెట్టినాము, రాజస్థాన్లో మేము లెక్క పెట్టినాము, తెలంగాణలో మేము ఆదేశాలు ఇచ్చినాము. ఎక్కడెక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు మా ఉన్నాయో అన్ని దగ్గరలో మేము ఆదేశాలు ఇస్తున్నాము. కేంద్రంలో అధికారంకి వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్లు పెంచేది కూడా మేము అమలు చేస్తాము.
ఎలక్షన్ మెదక్ వచ్చిన సందర్భంగా మోడీ ఒక మాట చెప్పారు. అంటే మోడీ ఉన్నటువంటి రిజర్వేషన్లు ఉన్నాయి, కావాలని కాంగ్రెస్ తప్పుడు ప్రచారం.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని వాళ్ళని గుర్తించడానికి చేస్తున్న ప్రయత్నము. కులాల మధ్యలో చిచ్చు అనుకుంటే నరేంద్ర మోడీ గారు నేను బీసీ లీడర్ని అని చెప్తున్నాడు. ఆయన ఆర్టిఫిషియల్ బీసీ, కన్వర్టెడ్ బీసీ, మీకు తెలుసు కదా. నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళు ఫార్వర్డ్ కాస్ట్. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి బీసీలో కలిపిండు. నరేంద్ర మోడీ గారు కన్వర్టెడ్ బీసీ కాబట్టి ఆయనకు బీసీల పట్ల ప్రేమ లేదు. ఈ కన్వర్షన్స్తో కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆయనకు అవసరమైనప్పుడు ఆ కార్డు తీస్తాడు. My Sabse Bada BC నేతా who, my BC హేనా ఇసీలియే కాంగ్రెస్ పార్టీ మేరకు సతారే, ఇట్లాంటి స్టేట్మెంట్లు అన్నీ ఆయన ఇస్తూ ఉంటాడు. ఆయన మీరు ఇన్ని అడుగుతారు, నేను ఒకటే ప్రశ్న లాస్ట్కి చెప్పి, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్ల ముందర మన్మోహన్ సింగ్ పాకిస్తాన్